తొలి ప్రేమ మధురాతి మధురం, నాకది ఈనాటికి మానని గాయం. Mister you Yuvan, miss
Sandy.
Single Sandy. Sandy, she's magical. దాహం లేదు, ఆకలి లేదు.
నేను డాక్టర్ని కాదు.
నేను యాక్టర్ని కాదు.
నేను పేషెంట్ కాదు.
ఇప్పుడు అవుతావు చూడు.
Shall we dance?
Feelings control చేసుకో.
కంట్రోల్ చేసుకోగలిగితే అవి ఫీలింగ్స్ ఎలా అవుతాయి? నాకని రాసి పెట్టుంటే పడిపోతావు అంతే.
I love beaches. I don't belong to you.
But I belong to you.
నువ్వు నేను దూరంగా ఉన్నప్పుడు నా లైఫ్ నాది, నీ లైఫ్ నీది.
మన హృదయాలు ఒక్కటయ్యాక మన మధ్య దూరంతో పని లేదు.
పుట్టిన ప్రతి దానికి ఎక్స్పైరీ ఉంటుంది, ప్రేమకు కూడా.
ఎలా చెప్పాలి శాండీ నీకు ఈ ఫీలింగ్? నీకెలా అర్థమవుతుంది? ఎంత టైం పట్టుద్ది to listen to my heart?